Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి మా ఇంటి దగ్గర చిన్న పిల్లలు అనమాట. అంటే వాళ్ళు చూడండి బొమ్మను తెచ్చుకొని వినాయకుడు లడ్డు పాట వేలం పాట పాడారని చెప్పి అక్కడ చెక్కలతో అసలు ఆ పందిరి కట్టి వినాయకుడి బొమ్మ తెచ్చుకొని లడ్డు వేలం పాటకైతే పెట్టారు. మా ఇంటి పక్కనే అనమాట. నన్ను లడ్డు పాడండి ఆంటీ, లడ్డు పాడండి ఆంటీ అని చెప్తున్నారు. గోడే అడ్డం, వాళ్ళ అటు పక్క పిల్లలు, మేము ఇటు పక్క ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదండి, ఇల్లు మారాం కదా. పిల్లలందరూ కలిసి ఆంటీ మీరు లడ్డు పాడాల్సిందే అని చెప్పేసి, అరే నేను ఒక్కదాన్ని ఎలా పాడతానురా, ఎవరూ లేరు కదా అంటే, ఆంటీ మేము పాడతాం ఆంటీ అని చెప్పి పదకొండు రూపాయలు అయితే పెడతారంట. పదకొండు రూపాయలకి పెట్టారు లడ్డు వేలం పాట. ఫస్ట్ ఒక లడ్డు తెచ్చారండి. ఆ లడ్డు ఏమైందంటే పెద్ద లడ్డు అంట, ట్వంటీ ఫైవ్ రూపీస్ పెట్టి తెచ్చారంట. అది పాపం వీళ్ళు లోపలికి వెళ్ళారంట, ఆడుకోవడానికి కదండి వీళ్ళు పెట్టుకున్నారు, అది కుక్క ఎత్తుకెళ్ళిపోయిందంటండి. మళ్ళీ ఏం చేశారు, నేను ఆ రోజు లేననమాట, బయటికి వెళ్ళాను, ఒంగోలు వెళ్ళిన రోజు. ఆ రోజు మేదరమెట్లు వెళ్ళాను, మా అమ్మ వాళ్ళు వెళ్తుంటే వెళ్ళాను అని చెప్పారు. ఆ రోజు వీళ్ళు రెడీ చేసుకున్నారంట. సరే అని చెప్పేసి నేను వచ్చేదాకా ఆ లడ్డు తెచ్చి దేవుడి దగ్గర పెడితే పాపం అది కుక్క వచ్చి తీసుకెళ్ళిపోయిందని చెప్పి ఆంటీ వచ్చింది ఆంటీ వచ్చిందని మళ్ళీ వెళ్ళి లడ్డు ఇంకో చిన్న లడ్డు కొనుక్కొచ్చారండి. కొనుక్కొని వచ్చారు. ఆంటీ ఒక లడ్డు కుక్క ఎత్తుకెళ్ళిపోయింది ఆంటీ, మీరు ఇది పాడాల్సిందే అని చెప్పి నన్ను అయితే అసలుకి ఊపిరి రానిలేదండి. సరేరా తీసుకొని రండి అని చెప్తే వినాయకుడిని లడ్డు చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకొని నా దగ్గరికి అయితే తీసుకొచ్చారండి. పదకొండు రూపాయల దగ్గర నుంచి వాళ్ళు పది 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 పెంచుతూ ఉన్నారు, పది రూపాయలు ఐదు రూపాయలు అట్లా అని చెప్పేసి. ఇంకా అందరూ పాడండి ఆ పిల్లలే పెడుతున్నారండి, పెంచుతున్నారు. సరే ఇంకా పదకొండు రూపాయల దగ్గర నుంచి అలా పెరిగి పెరిగి వంద రూపాయలకైతే వచ్చిందనమాట. నేను వంద రూపాయలకైతే పాడాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి పిల్లలు ఎవరు కూడా మళ్ళీ ఇంకా పెట్టలేదు, వంద రూపాయలు చాలనుకున్నట్టున్నారు, ఇంకేమి మాట్లాడలేదు. ఓకే ఆంటీ మీకే లడ్డు ఇంకా అని చెప్పేసి సౌజన్య ఆంటీకి లడ్డు వంద రూపాయలకి అని చెప్పి పాడేశాడు. అండి రెడ్ టీ షర్ట్ వేసుకున్నాడు, జై గణేష్ మహారాజ్కి జై అని చెప్పి. అసలు చూడండి నిమజ్జనం కూడా ఎంత బాగా చేస్తున్నారో వీళ్ళు ఇంట్లోనే. అట్లా నిమజ్జనం చేసుకొని ఆ బొమ్మ అంట ఎక్కడా కూడా చెరువులో వేయరంట, మళ్ళీ దాచిపెట్టుకుంటారంట. చాలా బాగా చేశారండి పిల్లలైనా కానీ, చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళ ఆనందం. అసలు వాళ్ళ ఆనందానికి అవధులు లేవన్నమాట ఆ రోజు, అంత బాగా చేశారు. అసలు నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అది చక్కగా నీళ్ళల్లో ఉంచేసి వినాయకుడిని తీసి తుడిచి మేము లోపల పెట్టుకుంటాం అన్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.